వర్డ్ ఉపయోగిస్తారు, రే బై హార్ట్ చేయరా అని. బై హార్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, తెలుసా మీకు? ఇంకా తెలియదు కాబట్టి ఆప్షన్ లేక ఆ వర్డ్ యూజ్ చేస్తున్నారు, by heart by heart. By heart అంటే హృదయం చేత. అరే హృదయం పెట్టి నేర్చుకోరా అని అర్థం. అంటే ఏంటి? Full focus and attention and కాన్సన్ట్రేషన్తో చదువు అని అర్థం బై హార్ట్ అంటే. దాన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నాం అంటే బట్టి బట్టు అని అంటాం. మీకు దానికి కరెక్ట్ వర్డ్ నేను చెప్తా. బట్టి బట్టు అంటారు ఇంగ్లీష్లో మగప్ అంటారు. మగప్, don't mug up అంటే బట్టి పట్టొద్దు, లేదా మగప్ బట్టి పట్టు. ఎగ్జాక్ట్ డైరెక్ట్ ట్రాన్స్లేషన్, ఓకేనా? ఈ వర్డ్ గుర్తుపెట్టుకుంటారా? మగప్ అంటే బట్టి పట్టటం, మగప్ అంటే బట్టి పట్టటం. అప్పజెప్పటం ఏమంటారు? రిసైట్ అంటే వల్లె వేయటం. రిసైట్ అంటే వల్లె వేయటం. వల్లె వేయటం అంటే ఏంటి? పైకి చదవటం అని, ఓకేనా? రిగర్జిటేట్ అంటారు ఇంగ్లీష్లో, ఎగ్జాక్ట్ వర్డ్ ఉంది. రిగర్జిటేట్ అంటే బట్టి బట్ సారీ అంతే, అప్పచెప్పడం. మీరు ఎక్కడన్నా కార్నర్లో నోట్ చేసుకోండి. రిగర్జిటేట్ అంటే అప్పచెప్పటం, మగప్ అంటే బట్టి పట్టడం, బట్టి పట్టడం. ఈ రెండు వర్డ్స్ కొంచెం గుర్తుపెట్టుకోండి. అరే గోడ కుర్చీ వేయి అంటారు కదా, గోడ కుర్చీ ఇప్పుడు ఏం చేయలేదులే, గోడ కుర్చీ వేయి అని చెప్తాను ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? Lay down the wall chair, lay down the wall chair రాసుకున్నారు, okay. Lay down the wall chair. కొంతమంది టీచర్స్ అసెంబ్లీ జరిపేటప్పుడు ఇన్స్ట్రక్షన్స్లో కొన్ని ఏం చెప్తారంటే మూవ్ ఫ్రంట్, మూవ్ ఫ్రంట్ అంటారు. మూవ్ ఫ్రంట్ అనకూడదు ఇంగ్లీష్లో, మూవ్ ఫార్వర్డ్ అన్నారు. మూవ్ ఫార్వర్డ్ లేదా మూవ్ బ్యాక్, ఓకేనా? మూవ్ అసైడ్, పక్కకు జరగంటానికి మూవ్ అసైడ్. మూవ్ సైడ్ అనకూడదు మళ్ళీ, move side wrong, move aside, A S I D, ఓకేనా? వాక్ అలాంగ్, ముందుకు జరుగు, ముందుకు నడువని. టేక్ హ్యాండ్ డిస్టెన్స్, ఓకేనా? Take hand distance. Step forward, ఒక స్టెప్ ముందుకు వేయండి అని. స్టెప్ బ్యాక్, స్టెప్ బ్యాక్ అంటే వెనకని. స్టెప్ అసైడ్, ఒక సైడ్కి వెళ్ళమని. లెఫ్ట్ are right instruction ఇవ్వచ్చు. చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి క్లాస్లో చూద్దాం. సరే, షల్ I erase?
ఓకే, సో క్వశ్చనింగ్లోకి వెళ్ళే ముందు క్వశ్చనింగ్లోకి వెళ్ళే ముందు ఒక నాలుగు కుటుంబాలు నేను పరిచయం చేస్తాను ఇంగ్లీష్లో. ఫోర్ ఫ్యామిలీస్, ఓకేనా? ఈ ఫోర్ ఫ్యామిలీస్ ఎవరు అంటే, first family some family. First family some family. Some ఫ్యామిలీలో నాలుగురు మెంబర్స్ ఉంటారు. Somebody, someone, something, somewhere. Somebody అంటే ఎవరో ఒకళ్ళు, సమ్ వన్ అన్న ఎవరో ఒకళ్ళే, సంథింగ్ అంటే ఏదో ఒకటి, ఈట్ సంథింగ్, ఏదో ఒకటి తినమ్మా అంటాం కదా, ఈట్ సంథింగ్. సమ్వేర్ ఎక్కడో ఒక చోట, search it you will find somewhere, వెతుకు ఎక్కడో ఒక చోట ఉంటుంది, దొరుకుతుంది సమ్వేర్. వీటి మీనింగ్స్ ఇవ్వండి. రెండో ఫ్యామిలీ పేరు every. Everybody, everyone, everything, everywhere. ప్రతి ఒక్కళ్ళు, everybody, everybody speak English, everyone speak English, everything, I have everything in my life but no happiness. అట్లా మనం పొయిటిక్ వాడటానికి కూడా ఉపయోగిస్తాం. Everywhere, God is everywhere. I searched everywhere but I didn't find my mobile. Everywhere ఇవి ఉపయోగించండి, ఓకేనా? నెక్స్ట్ మూడో ఫ్యామిలీ పేరు any. Anybody, anyone, anything. Note చేసేసుకోండి. ఎనీవేర్. ఎనీబడి ఎవరో ఒకరు. ఎనీబడి ప్లీజ్ స్టాండ్ అప్, లేదంటే డస్ ఎనీబడి, ఇందా చెప్పాను కదా, does anybody have a red pen, does anybody have a red pen అంటే ఏంటి, ఎవరి దగ్గర రెడ్ పెన్ ఉందా? క్లాస్ రూమ్లో ఎక్కువ అడిగే క్వశ్చన్ ఇదే స్కూల్లో. Does anybody have marker, does anybody have text book, any one అని కూడా కరెక్ట్. ఈ రెండు ఆల్మోస్ట్ సిమిలర్, ఓకేనా? జస్ట్ ప్రొనౌన్సియేషన్ డిఫరెన్స్తో వాడతాం మనం. ఎనీథింగ్ ఏదైనా, ఓకేనా? Ask anything, I'm ready to answer. Anything, every, anywhere అంటే ఎక్కడైనా సరే, okay. So anywhere you take me I live there. నువ్వు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు, అక్కడ నివసిస్తాను నేను, ఓకే. ఎనీవేర్ ఎక్కడైనా. లాస్ట్ వన్ నో, నోబడి, అలాగే no one or none, nothing, Nowhere. ఓకేనా? ఒక చిన్న పోయం కూడా పోయిటరీ కూడా రాయొచ్చు దీని మీద. Okay, nowhere nowhere to go, nowhere to go, nothing to eat, none to talk. మూడు సెంటెన్సెస్ చెప్పాను నేను పొయిటిక్గా. నోవేర్ టు గో అంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, నథింగ్ టు ఈట్ తినటానికి ఏం లేదు, నన్ టు టాక్ అంటే no one to talk, nobody to talk, ఎవరు మాట్లాడడానికి ఎవరు లేరు. My life is a huge question mark. అయిపోయింది పోయిటరీ, ఇది ఒక చిన్న పోయం. ఓకే, సో ఇవన్నీ కూడా చాలా యూస్ఫుల్ అండి. నోవేర్ అంటే ఎక్కడా లేదండి. ఓకే, నోవేర్ టు గో అంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. Okay, nothing, I have nothing, I have none in my family, I have none in my life, who I have none who is so believable in my life. ఇలా కొన్ని వర్డ్స్ తెలిస్తే మనం ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ ద్వారా బ్యూటిఫుల్ సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేయొచ్చు. అండ్ వీటిని యాక్టివ్ ప్యాసివ్ వాయిస్ రెండిట్లో కూడా చాలా చక్కగా యూజ్ చేయొచ్చు. యాక్టివ్ వాయిస్ యూజ్ చేసి మాట్లాడితేనే జనరల్ ఇంగ్లీష్ అంటాం, బట్ ప్యాసివ్ వాయిస్ ఉపయోగించి మాట్లాడితే స్కాలర్స్ లాంగ్వేజ్ అంటాం. అది ప్యాసివ్ వాయిస్ తెలుసు కదా. So okay, you you stand up అనే కంటే okay, you are requested to stand up please. చూడండి ఎంత పొలైట్ పొలైట్గా ఉందో. You are requested to stand up please. So రెండో ఒకటే, యాక్టివ్ ప్యాసివ్ వాయిస్ అంతే తేడా. ఓకేనా? సో I give అంటే నేను ఇస్తాను, I'm given నేను ఇవ్వబడ్డాను, I'm given a chance by the God. ఇట్లా ఇవన్నీ వస్తాయండి. యాక్టివ్ ప్యాసివ్ కూడా చూద్దాం. ఇవన్నీ మన లాంగ్వేజ్ని అప్ అప్స్కిల్ చేసుకోవటం కోసం, అప్గ్రేడ్ చేసుకోవటం కోసం. మనకి ఇది గ్రామర్ అనుకుంటున్నాం కానీ it is not so grammar. నేనేమి ఫంక్షనల్గా చెప్పట్లా, వర్డ్స్ చెప్తున్నా, మీనింగ్ చెప్తున్నా, సెంటెన్స్ ఫామ్ చేస్తున్నా. ఆ సెంటెన్స్ మీకు అర్థమవుతుంది. మీరు ఫామ్ చేయాలంటే మనం ఈ క్లాసెస్లో డెఫినెట్గా యూజ్ అవుతాయి. యూజ్ అవుతాయి అనిపిస్తుందా మీకు? యూజ్ అవుతాయి అనిపిస్తుందా? యూజ్లెస్ అనిపిస్తుందా? ఎందుకు అన్నెసరీగా వచ్చి త్రీ అవర్స్ కూర్చొని వేస్ట్ చేసుకుని వెళ్తున్నాం అనుకుంటున్నారా? నో, లైఫ్లో ఎన్నో గంటలు వేస్ట్ చేసాం. బట్ మేము అడుగుతుంది ఏంటంటే నైంటీ అవర్స్. ఈ నైంటీ అవర్స్ మాకు ఇవ్వండి. మీ లైఫ్లో డెఫినెట్గా లాంగ్వేజ్ పరంగా కొంత చేంజ్ అయినా తీసుకురాగలుగుతాం, పర్సనాలిటీ పరంగా అంటే వ్యక్తిత్వం పరంగా కొంత చేంజ్ అయినా మీ లైఫ్ మీద మీకు క్లారిటీ అనేది వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్. ఓకే, సో అందుకని మీరు రండి, మీరు ఉపయోగమని భావిస్తే మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. ఓకే, సో that's it అండి. రైట్, క్వశ్చనింగ్లోకి వెళ్దాం మనం. రాసుకున్నారా? నోట్ చేసుకున్నారా? మీనింగ్స్ తెలుసు కదా? రైట్, సో హెడింగ్ పెట్టుకోండి, are you. Are you ముందు పొజిషను, క్వాలిటీ, అలాగే ఫీలింగ్, వాటి మీద క్వశ్చన్స్ రాద్దాం. Are you Are you, am I, is he. Are you, am I, is he. Are you, am I, is he. Underline చేసేయండి. Okay, so first question, first example అని పెట్టేసి one one am I, am I, am I a student? Am I a student? Question mark. Two possible answers ఉంటాయి. Answer one, answer two. Two possible answers, answer one, answer two. Am I a student? ఒక ఆన్సర్ చెప్పండి, positive answer. Yes, I am a student. Yes, answer రాసేయండి, I am a student.